మీరు చేసినవన్నీ వన్ డే రోల్స్, లేకుంటే అ- అ- అప్పటికప్పుడు అయిపోయేలా ఉండేది.
ఎక్కువ అలా ఆఫీస్కి వెళ్ళిపోయేవాడి చేసేసి వెళ్ళిపోయేవాడు వచ్చేసాను.
ఒకరోజు షెడ్యూల్ చేసేసి ఆ టైంలో నేను వచ్చేస్తాను సార్, ఇప్పుడే వస్తాను, బయటికి వెళ్ళొస్తాను.
ఒకసారి దాసరి నారాయణరావు గారు సూర్యాడు అనే సినిమాలో నేను, ఆయనేమో ప్యూను, మా క్లబ్ క్లబ్ సెక్రటరీ నేను.
హ్మ్. హ్మ్.
అయితే ఆ రోజు సాయంత్రం అంతా క్లబ్ యానివర్సరీ అంతా ఉపన్యాసం అంతా నాదే, సూర్యగాడి గురించి చెప్తా.
హ్మ్.
సూర్యగాడి సినిమా బాగా హిట్ అయింది.
అవును.
కొడుకు మీద కేసు వేస్తాడు తండ్రి. అంటే నేను ఆఫీస్ నుంచి మౌలాలి నుంచి స్కూటర్ వేసుకుని రామానాయుడు గారు షూట్ షూ ఐదింటికి ఆఫీస్ అవుతుందండి.
హ్మ్.
అక్కడి నుంచి ఐదు ఐదు నలభై ఐదుకి వెళ్ళాను.
హ్మ్.
ఏంటి జెన్నీ ఇప్పుడు వచ్చావు, అంత లైటింగ్ గీటింగ్ అంతా అరేంజ్ చేసేసుకున్నాం, ఇది అది అంటే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతానండి నేను.
హ్మ్. హ్మ్.
ఐదు నిమిషాల టూ మచ్ అని.
హ్మ్.
లేదండి నాలుగున్నర నిమిషాల్లో అయిపోతానండి అన్న.
<laughs>
ఈ స్పాంటినిటీ కావాలయ్యా, నువ్వేం కంగారు పడకు, చాలా టైం ఉంది, టిఫిన్ తిని మేకప్ చేయించుకుని ఈ లోపల చాలా షాట్లు ఉన్నాయి, నువ్వేం కంగారు పడకు, పోర్షన్ చూసుకో.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంత బాగా ఎంకరేజ్ చేసేవారు వాడు. అంత అంత సౌహృదయం వాడు.
దాసరి గారు. హ్మ్.
ఒకసారి దాసరి నారాయణరావు గారు అందరికీ కాళ్ళకి ఆయన పుట్టినరోజు, ఆయన కా బాలకృష్ణ గారి పిక్చర్ ఏదో అంటే కాళ్ళకి దండం పెడుతున్నారు. నేను దండం పెట్టకుండా వెళ్ళిపోయా. ఎలా చూశారు, మళ్ళీ వెనక్కి వచ్చి ఎందుకు దండం పెట్టలేదంటే, నాకంటే చిన్నవారండి మీరు, ఆయుష్ క్షీణం, మీకు దండం పెట్టకూడదు.
నేను దండం పెట్టు. హ్మ్.
ఓ నీ దుంప తెగ, నాకంటే పెద్దవాడు నువ్వు.
<laughs> అలా కనిపించట్లేదు.
అది భలే.
<laughs>
ఇవన్నీ చెప్పుకుంటే మధుర స్మృతులమ్మా.
నిజంగా. నిజంగా.
ఓసారి బాపు గారి పిక్చర్లో అది మిస్టర్ పెళ్ళాం అంటే నేను ఓ సేల్స్ బొంబే నుంచి వస్తాను, సేల్స్ మీద ఓ ఓ ఉపన్యాసం ఇస్తాను, హీరోయిన్ గా గాలి తీసేస్తుంది నాకు.
హ్మ్. అవును. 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 ఆ బోర్డ్ మీటింగ్‌లో మీరన్నీ మాట్లాడతారు సేల్స్ గురించి.
గురు మాట్లాడతాను. ఆ బోర్డు మీటింగ్లో అంతకు ముందు ఏం జరిగిందంటే, మేనేజింగ్ డైరెక్టర్ గారు వచ్చి ఆరో సీటు దగ్గర మంచినీళ్ళ గ్లాసు మీద మూత లేదు అని కోప్పడతాడు ప్యూన్ని, పెడతారనమాట. అంటే అన్ని సునిశ్చితంగా అబ్జర్వ్ చేశారు అని చెప్పి ఎస్టాబ్లిష్ చేశారు.
హ్మ్.
చేసేటికి ఆరో ఆరో సీట్ నాదే. ఇదంతా చూసిన తర్వాత వెళ్ళి బాపు గారి దగ్గర ఏంటి అన్నారు.
హ్మ్.
సార్ చిన్న ఆలోచన వచ్చిందండి నాకు అని చెప్పు. ఆ అమ్మాయి నాకు నీళ్లు తాపించింది కదండి నన్ను, నా ప్రపోజల్స్ అన్నిటికీ చేసి నో చెప్పి నీళ్లు తాపించింది కదా, ఈ ఆరో గ్లాస్ మీద మూత లేదని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశారు కదా, ఈ గ్లాసులో నీళ్లు గడగడగడ తాగేస్తా సార్, నీళ్లు తాపించిందని సెన్స్ వస్తుంది సార్ అని చెయ్యాలని ఉందండి అన్న.
హ్మ్. నో చెప్పింది. హ్మ్.
ఏది చొక్కా మీద పోసుకోకుండా ఉత్తినే మైములో చేయండి, మైములో నీళ్లు తాకండి, గ్లాస్ పుచ్చుకుని మైములో చేయండి, అలా
మిగతా హ్మ్. హ్మ్.
ఇట్లాగే చేయండి, ఇట్లాగే చేయండి, ఎందుకంటే ఎక్కువ చేయొద్దు, బాగుంది చేయండి.
హ్మ్. హ్మ్.
సో, సజెషన్స్ కూడా తీసుకునేవాళ్ళప్పుడు.
అంటే రిలవెంట్ అయితే తీసుకుంటారమ్మా, ఏ డైరెక్టర్ అని తీసుకుంటాడు.
అవును.
ఇర్రెలవెంట్ అయితే వాళ్ళు అంటే డిస్టర్బ్ చేస్తే, సీన్ డిస్టర్బ్ చేయడం కానీ, లేకపోతే ఫర్దర్ సీన్ ఫర్దర్ సీన్ మనకు తెలియదు, వాడికి డైరెక్టర్కి తెలుసు.
అవును.
దా దీంట్లో ఒక సాధక బాధకాలు కూడా ఉన్నాయి. మొన్న ఒక కొత్త డైరెక్టర్ దగ్గర యాక్ట్ చేస్తుంటే నేను నాకు వచ్చినవేవో ఇంప్రూవైజేషన్ చెప్తున్నా, చెప్తుంటే is not accepting.
హ్మ్. హ్మ్.
చేస్తే లంచ్ వరకు చూశాను, కొన్ని కొన్ని మంచివి పడతాయి, కొన్ని కొన్ని సరైనవి పడవు. మంచివైనా యాక్సెప్ట్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
నాకు కొంచెం బాధేసింది. బాధేసి లంచ్ టైంలో ఆయన భోజనం చేస్తుంటే పక్కకి వెళ్ళి, సార్ నేను క్యారెక్టర్ని అర్థం చేసుకోలేదా, లేకపోతే నేను సరిగ్గా ట్రాక్లో లేనా, నాకు ఎందుకు యాక్సెప్ట్ చేయటం లేదు సార్, మీరు చెప్తే నేను సెటరైట్ అవుతానండి అని అని చాలా పొలైట్గా, సిన్సియర్గా, ఆనెస్ట్గా అడిగా.
హ్మ్. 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 అడిగారు.
అడిగితే ఆయన అన్నారు, ప్రొడ్యూసర్లు వచ్చి కూర్చున్నారండి అక్కడ, మీరు ఏది చెప్తే అది నేను యాక్సెప్ట్ చేస్తే నాకేం సరుకు లేదనుకుంటారు, వాళ్ళు భోజనం చేసి వెళ్ళిపోయారు, మధ్యాహ్నం నుంచి మీరు రెచ్చిపోండి
ఆ! ఇప్పుడు చేద్దాం. <laughs> చాలా సిన్సియర్‌గా చెప్పాడు కదా!
ఈ చెప్పాడు ఆయన. అంటే ఈ విషయం నాకు చెప్తే, సార్ మీరు చెప్పినట్టు ఇలా చేయమంటారా, మీరు చెప్పినట్టు ఇలా చేయమంటారా అంటే ప్రతిదానికి నా ఆయన
ఆ! <laughs> ముందొక సారు, వెనకాల ఒక సారు.
అంటే నేను కొత్త కాదండి, ఇలా చెప్పాలని కూడా నాకు తెలియదండి అన్నాడు అతను.
<laughs>
తర్వాత అతను రెండు మూడు సినిమాల్లో నాకు ఛాన్సులు ఇచ్చాడు.
హ్మ్. ఆ తర్వాత ఇప్పుడు హ్మ్, పెద్ద పెద్ద హీరోలతో కూడా చేసినటువంటి సినిమాలున్నాయి కదా! వాటిలలో కూడా ఇలాంటి ఫన్నీ మూమెంట్స్ అనుభవాలు ఉంటాయి కదా!
అంటే అవును డెఫినెట్గా. ఎందుకంటే ఒకసారి ఏదో క్యాషియర్ వేషం వేశాను ఏదో సినిమాలో, చేసి మోహన్ బాబు గారు హీరో అంటే ఆ విత్డ్రాయల్ ఫారం ఫిలప్ చెయ్యి అన్నా.
హ్మ్. హ్మ్.
చెయ్యి అంటావా, నేను హీరోని, చెయ్యండి అనాలి అన్నాడు ఆయన.
చెయ్యండి. హ్మ్.
అంటే స్క్రిప్ట్లో చెయ్యని ఉందండి అది చెప్పాను. అవును నథింగ్ ఉంటే ఉంది. డైరెక్టర్ని పిలిచి చూడండి నన్ను పట్టుకుని ఏకవచనంతో ప్రయోగిస్తున్నాడు అన్నాడు ఆయన.
హ్మ్.
అని నవ్వుతూ, వాళ్ళకి వెళ్ళకూడదు కొత్త కదా మేము. అయితే స్క్రిప్ట్లో ఉన్నట్టు చెప్పాను సార్ అన్నాడు డైరెక్టర్. పోనివ్వండి, బెదిరి బెదిరించకండి వాళ్ళని
హ్మ్. హ్మ్.
చెప్పయ్యా, బాగానే చేసావు చెప్పు. అలా వాళ్ళతో బాగానే ఉంటాయి.
హ్మ్. 'హలో బ్రదర్' సినిమాలో కూడా చేశారు మీరు.
హలో హలో బ్రదర్లో కూడా నాకు మంచి అనుభవం. రాత్రి పన్నెండింటికి శీతాకాలంలో అవుట్డోర్లో తీశారు ఆ షాట్. రామానాయుడు గారి కళ్యాణ మండపం చూసారండి, అక్కడ చేస్తే ఆ కత్తి పుచ్చుకుని వాళ్ళని పడవడానికి నేను నాకేం చెయ్యి వణికిపోతుందండి, వణికిపోతుంది, దద్ద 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 వణికిపోతుంది.
హ్మ్. హ్మ్. <chuckles> వణికిపోతుంది చలికి.
చేస్తే ఇలా పట్టుకున్నా కూడా వణికిపోతుంది. అయితే ఈవీవి డైరెక్టర్ ఆయన, ఏంటి జెన్నీ అలా వణికిపోతుంది అంటే స్టేజ్ మీద ఉన్నట్టు అన్నాడు. లేకపోతే ఆగటం లేదండి మరి చలి అన్న. అంటే బ్రహ్మానందం అన్నాడు, నువ్వు అలాగే వణుకు, నేను డైలాగ్ వేస్తా దీని మీద, వీడు మన్ను పడవడానికి వచ్చి ఆడు వణుకుతున్నాడు ఏంటి అని డైలాగ్ వేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పాంటేనియస్‌గా.
చాలు.
హ్మ్.
అట్లా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే నాకీ నగలు నాకీ అంటే నాకి నాకు ఇస్తే ఎంగిలైపోతుంది అంటాడు.
అవును.
స్పాంటేనియస్గా కొన్ని పడుతూ ఉంటాయండి. ఒక ఒక పిక్చర్లో బ్రహ్మానందానికి స్వామీజీ వరం ఇస్తాడు, ఆతలవాడు నీ గురించి ఏమనుకుంటాడో తెలిసిపోతుంది నీకని.
హ్మ్. ఏమనుకున్నాడో?
అంటే ఆ సీన్లో ఒక ముష్టాడికి పావలా ఏదో వేస్తాడు. వేస్తే ముష్టాడు పావలా ఇచ్చాడు, ఏదో వీడు వీడు అడుక్కు తింటే తెలుస్తుంది పావలాకి ఏమొస్తుంది అనుకుంటాడు వాడు మనసులో, వీడికి తెలిసిపోతుంది, వీడు కొడతాడు.
హ్మ్.
అంటే నేను నేను ఆ దారిని పోయే పెద్ద మనిషిని అయితే ఎందుకని ముష్టాన్ని పట్టి కొడతాం ఇది ఇది అంటే మీకు తెలియదండి, మీరు అనవసర విషయాలు ఇంటర్ఫేర్ అవ్వకండి, నన్ను నన్ను ఎలా అన్నాడంటే నేనేం అనలేదు బాబాయ్ అంటాడు ముష్టాడు. ఆ సీను ఇది ఉంది, అయిపోయింది. అయిపోయిన తర్వాత కృష్ణారెడ్డి గారు, జెనీ గారు అయిపోయిందండి, మీరు ఆఫీస్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోండి అన్నాడు. అంటే లేదు ఇవాళ సెలవు పెట్టానండి, వెళ్ళక్కర్లేదండి. నెక్స్ట్ సీన్ అతనికి పక్కనే బస్ స్టాప్లో బ్రహ్మానందానికి, ఆ బస్ స్టాప్లో ఏంటంటే ఒక అమ్మాయి ఇతను చూసి కిరసనాల డబ్బాకి చెవులు పెట్టినట్టున్నాడు వీడు ఎవడో అనుకుంటుంది మనసులో, వీడికి తెలుస్తుంది కదా, ఆ అమ్మాయితో గొడవ పడతాడు.
హ్మ్. హ్మ్.
నేనేంటి వెళ్ళిపో వెళ్ళిపోమన్నారు, ఏ ఏంటి ఇంకింటి పెడతాం, బ్రహ్మానందం చేస్తున్నాడు కదా అని అక్కడికి వెళ్ళాను నేను. అంటే బ్రహ్మానందం అన్నాడు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా అన్నాడు.
హ్మ్.
అంటే నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ గొడవ పడతావా అన్నాను నేను.
హ్మ్.
అంటే ఆయన కృష్ణారెడ్డి గారు మా ఇద్దరు మాటలు విని, ఏమండి ఈ సీన్లో మీరు కూడా రండి, యాజ్ it ఈజ్గా ఇలాగే చేయండి, మీ ఇద్దరు ఇద్దరు ఇదే ఇలాగే చేయండి అన్నాడు.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కొన్ని కొన్ని భలే ఉంటాయి మా గుర్తు సింక్ అవుతూ ఉంటాయి.
సింక్ అయిపోతూ ఉంటది. హ్మ్. అందులో నటుల మధ్య కోఆర్డినేషన్, ఆ ఫ్రెండ్‌షిప్ అనేది కూడా బాగా కలిసొస్తుంది కదా!
ఆ కోఆర్డినేషన్ ఫ్రెండ్షిప్ ఉంటుంది. తర్వాత ఆ డైరెక్టర్కి అభిరుచి కూడా ఉంటుంది. ప్లస్ ఆ సీన్లు సీన్లకి ఎక్కడ ఇబ్బంది, నెక్స్ట్ సీన్కి ఇబ్బంది పడితే యాక్సెప్ట్ చేయరు.
అవును.
నెక్స్ట్ సీన్ మనకు తెలియదు, వాళ్ళకి పూర్తిగా స్క్రిప్ట్ కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్.
నిజంగా ఆ థ్రిల్ అనుభవించకపోతే ఏమి చే- మొన్న నేను చెప్పాను కదా, అమలాపురం వెళ్ళాను లాస్ట్ మంత్, ఈ బంగారు మురుగు దానికి.
హ్మ్.
నేను లెక్కల మాస్టర్ని, ఆ బామ్మగారికి హెల్ప్ చేస్తూ ఉంటా. చెప్తే నేను ఏమండి పేపర్లు దిద్దుతూ ఉంటారు మీరండి, డైరెక్టర్ గారు చెప్పారు, పేపర్లు దిద్దుతూ ఉంటారు, ఆవిడ వస్తుందండి అని.
హ్మ్.
అంటే దిద్దుతుంటే చిన్న గ్యాప్ వస్తుంది కదండి ఆవిడ వచ్చే లోపల, ఈ లోపల ఖాళీగా ఉన్నాం ఎందుకండి, ఓ పేపర్ తీసుకుని అడ్డంగా ఇంటికి పెట్టేసి, ఈ రాత బాగలేదు మళ్ళీ పరిస్థితి రాయమని.